ఓం శ్రీ మాత్రే నమః. నవంబరు నెల 15వ తేదీ సర్వ ఏకాదశి. కన్యారాశి వారికి అదృష్టయోగం. ఇప్పటి వరకు పడిన కష్టాల నుండి మీకు విముక్తి. మీరు ఊహించని లాటరీ రాబోతోంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి విధంగా మీ జీవితం అయితే మారిపోతుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ కన్యారాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది, వీరికి అదృష్టమా దురదృష్టమా, వీరి జీవితంలో వచ్చేటటువంటి మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ కన్యా రాశి జాతకులకు ఈ సమయంలో దృఢ నిశ్చయంతో పనిచేస్తే ఉన్నత స్థాయికి చేరుతారు. ఒత్తిడిని జయించి ముందుకు సాగుతారు. సమయాన్ని సామర్థ్యంగా వినియోగిస్తారు. బుద్ధి చురుకుగా పనిచేస్తుంది. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. శివభజన మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఆలోచనాత్మకంగా తీసుకున్న నిర్ణయాలు మీకు ఎంతో గానో ఫలితాలను ఇస్తాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా సానుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మిత్రుల యొక్క సహకారం కూడా మీకు పూర్తిగా ఉంటుంది. అడ్డంకులను అధిగమించే శక్తి అనేది పెరుగుతుంది. ధైర్యంగా ముందుకు సాగండి. శ్రీ లక్ష్మీ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు, మార్పులు కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యా రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంటే నవంబర్ నెల వీరి జీవితంలో చక్కటి మలుపు అయితే రాబోతోంది. మీరు కావాలని కోరుకున్న జీవితం అయితే మీకు లభించబోతోంది. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని స్థాయిలో అయితే ఉండబోతోందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యా రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి అన్ని విధాలుగా కూడా కాలం కలిసి వచ్చేటటువంటి సమయంగా చెప్పాలి. వృత్తిపరంగా మీకు చాలా అద్భుతమైన సమయం అయితే కాబోతోందండి. మీకు సహోద్యోగులు మరియు ఉన్నత అధికారుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. 11వ ఇంట్లో గురువు సంచారం వలన మీరు విదేశాలకు లేదా మరొక ప్రదేశానికి వెళ్ళే అవకాశం అయితే రావచ్చు. ఇది మీకు మంచి పదవిని మరియు ఆదాయాన్ని పొందడానికి సహాయపడుతుంది. నవంబర్ 16 నుండి కూడా రవి మీ యొక్క మూడవ ఇంట్లో కుజుడితో కలుస్తాడు. ఇది మిమ్మల్ని అత్యంత చురుకైన వారిగాను, ధైర్యవంతులుగాను మరియు మీ యొక్క ప్రాజెక్టుల్లో విజయవంతమయ్యేలాగా కూడా చేస్తుంది. ఈ సమయం మీరు చాలా ప్రయాణాలు కూడా చేయవచ్చు. ముఖ్యంగా ఈ నెల ప్రథమార్థంలో రవి నీచంగా ఉన్నప్పుడు మరియు నవంబర్ 23 తర్వాత బుధుడు వక్రీకరించినప్పుడు కూడా ప్రజలు మిమ్మల్ని అపార్థం చేసుకునేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు చాలా అద్భుతంగా ఉంటుందండి.
మీ యొక్క రెండవ ఇంట్లో స్వక్షేత్రంలో శుక్రుడు అంటే నవంబర్ 2 నుండి 25 వరకు కూడా ఉండడం వలన సంపదకు ఒక అద్భుతమైన సంచారము. 11వ ఇంట్లో గురువు ఉచ్చస్థితిలో ఉన్నందున మీకు మంచి ఆదాయం అయితే ఉంటుంది. మరియు ఈ నెల కొన్ని ఊహించని లాభాలు కూడా సూచింపబడుతూ ఉన్నాయి. మీరు మీ యొక్క వ్యక్తిగత అవసరాలు మరియు విలాసవంతమైన వస్తువుల కొరకు ఎక్కువ డబ్బు కూడా ఖర్చు చేయవచ్చు. ఈ సమయం పెట్టుబడులు మరియు కొనుగోళ్లకు కూడా చాలా మంచిదనే చెప్పాలి. కుటుంబ పరంగా ఈ నెల బాగుంటుంది. రెండవ ఇంట్లో శుక్రుడు సంతోషకరమైనటువంటి మరియు సామరస్యపూర్వకమైనటువంటి కుటుంబ వాతావరణాన్ని అందిస్తాడు. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కొనసాగిస్తారు మరియు మీ జీవిత భాగస్వామి నుండి ఆశ్చర్యకరమైనటువంటి బహుమతి కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఏడవ ఇంట్లో శని ఉండడం వలన మీ యొక్క జీవిత భాగస్వామితో మీ యొక్క సంబంధాల్లో ఓపిక మరియు పరిపక్వత అనేది చాలా అవసరం. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి, ముఖ్యంగా బుధుడు వక్రీకరించినప్పుడు. ఆరోగ్యపరంగా ఈ నెల బాగుంటుంది. కానీ మొదటి 2 వారాల్లో కూడా నీచరవి కారణంగా కళ్ళు, దంతాలు మరియు చర్మానికి సంబంధించినటువంటి కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే కలగవచ్చు. ఆ తర్వాత మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. ఆరవ ఇంట్లో రాహు కూడా ఒక శక్తివంతమైన సంచారం. ఇది ఏదైనా సరే ఆరోగ్య సమస్యను త్వరగా అధిగమించడానికి సహాయపడుతుంది. వ్యాపారస్తులు తమ యొక్క వ్యాపారంలో మంచి పెరుగుదల అయితే చూస్తారు మరియు ఈ నెలలో మీకు మంచి ఆదాయం అనేది ఉంటుంది. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు లేదా దానిని విస్తరించడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు కూడా ఈ నెల దానిపైన పనిని మీరు ప్రారంభించవచ్చు. ఏడవ ఇంట్లో శని కారణంగా భాగస్వాములతో వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. నవంబర్ 23 తర్వాత కొత్త ఒప్పందాలపైన సంతకాలు చేయకుండా ఉండండి. విద్యార్థులకు ఇది ఒక అద్భుతమైన నెల. వారు తగిన గుర్తింపు మరియు వారి యొక్క పరీక్షల్లో మెరుగైన ఫలితాలు పొందవచ్చు. మీ యొక్క ఐదవ ఇంటి అధిపతి అయిన శని ఏడవ ఇంట్లో ఉండి మీ యొక్క ఒకటవ ఇంటిని చూస్తున్నాడు. ఇది మిమ్మల్ని క్రమశిక్షణతోనూ మరియు కష్టపడి పనిచేసేలాగా కూడా చేయవచ్చు. గురువు మద్దతుతో విదేశాల్లో ఉన్నటువంటి ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి విద్యార్థులు చాలా చక్కటి ఫలితాలను అయితే పొందవచ్చు. చూసారు కదండి, ఈ కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ వీరి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ కన్యారాశి వారి యొక్క గుణగణాలు మనమైతే ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా చక్కటి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత వీరు పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు వీరు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తూ ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది.
ఈ కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలి అనేటటువంటి కోరిక అనే స్వభావములు కలవారుగా ఉంటారు. ఈ కన్యా రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే కనుక వీరు జీవితంలో చక్కగా రాణిస్తారు, 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమో అనే భయము కూడా ఈ రాశి వారిలో అధికంగానే కనిపిస్తుంది. పెద్ద పెద్ద కార్యక్రమమునందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ కూడా తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో అసలు ఉండదు. కన్యా రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో దాన్ని తెలుసుకోవాలనే జిజ్ఞాస వీరిలో అధికంగా ఉండును. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడుట అనే లక్షణాలు కలవారుగా ఉంటారు. జన సమాధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రులకు భయపడి వారి యొక్క బాధ్యతలను ఎత్తుకొని చిరకాలము కూడా వీరు బాధపడుతూ ఉంటారు. కన్యా రాశి వారు చేసిన తప్పులను కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చాలా చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పును కూడా మన్నిస్తారో వారి వీరికి ద్రోహము చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా ఈ రాశి వారికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా అప్పుల పాలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీ కుటుంబ సభ్యులు కానీ మీ స్నేహితులు కానీ ఈ కన్యారాశిలో ఉన్నట్లయితే కనుక తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.